Welcome to 7NEWS తెలుగు.
భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి స్మరించుకుంటున్న పలువురు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం పెరికిడ్లు గ్రామంలో భారత రాజ్యాంగ దినోత్సవం. భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా పెరికివీడు గ్రామం, కృష్ణా జిల్లా మాల మహానాడు యువజన నాయకుడు కొత్తూరు సాగర్, బేతపూడి సురేష్, శీలం వెంకటరమణ, బొట్టు వెంకటేష్, వెలగపల్లి రామచంద్రరావు మరియు తెలుగుదేశం పార్టీ గ్రామ ప్రెసిడెంట్, మాజీ సర్పంచ్ కొత్తూరు ఆంజనేయులు, మాజీ ZPTC Egireddy Paparao, SC finance corporation director Dayal Rajeswararao Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం వలన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల వారు ఎంతో అభివృద్ధి పొందారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బండారు సత్యనారాయణ, జనసేన వీర మహిళ లక్ష్మీ ప్రసన్న ప్రసాద్ మరియు ఈ కార్యక్రమంలో అభిమానులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎంతసేపు నుంచి ఉంటాడు అట్లా పట్టుకొని? తప్పనిసరిగా పెద్ద లీడర్ అవ్వాలి.